అందరికీ నమస్తే అండి. Welcome to JP WRITINGS. Chandrababu Naidu గారు ప్రభుత్వం ఏర్పడి ప్రమాణ స్వీకారం చేసి కరెక్ట్గా నిన్న ఈ రోజుకి 50 రోజులు అవుతుంది. నిన్నటికి ఈ రోజుకి అనుకుంటా. జూన్ 12వ తారీఖున ఆయన ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేశారు. జూలై 12కి 30 రోజులు, 22 తారీఖుకి 40 రోజులు, ఆగస్టు 2 అంటే ఈ రోజుకి మన నెల 30, 31 అనుకున్నా సరే మొత్తం మీద 50 రోజులు పూర్తయింది. 50 రోజుల్లో ఈ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఆయన అసలు ఏం చేశారు, ఆయన సాధించింది ఏమైనా ఉందా, అసలు ఏం చేశారు, వీటి మీద ఒక వీడియో చేద్దామని అనిపించింది. అవి ఏంటో వరుసగా ఒకసారి చెప్తాను, వినండి. మొదటగా 16,347 టీచర్ పోస్ట్స్తో మెగా డిఎస్సి అనౌన్స్ చేశారు. ఆయన రాగానే ఫస్ట్ సంతకం కూడా పెడతానని చెప్పినట్టున్నారు, దీని మీదే, దాని మీదే సంతకం పెట్టారు. ఇది ఇప్పుడు ఇంప్లిమెంట్ అవుతుంది. నెక్స్ట్ రెండవది అమరావతిని సందర్శించారు. రాగానే ఫస్ట్ వీక్ అనుకుంటా, సెకండ్ వీక్ లోపల అమరావతి వెళ్ళి అక్కడి నుంచి అమరావతి నిర్మాణ పనులు ప్రారంభం చేయించారు. అసలు ఆయన ప్రమాణ స్వీకారం చేయకముందే ఆయన ఢిల్లీలో ఉండగానే చీఫ్ సెక్రటరీ వెళ్ళి ఇక్కడ పరిశీలించి రోడ్లు బాగు చేయడం, చెత్త క్లీన్ చేయడం, తుప్పలు పొదలు ఈ పిచ్చి మొక్కలు అన్నీ క్లీన్ చేయడం, ప్రొక్లైనర్లు కొన్ని 100 ఎన్నో పెట్టి అదంతా కూడా ఆయన ప్రమాణ స్వీకారం చేయకముందే స్టార్ట్ అయిపోయింది. సో అమరావతి ఒకటి ప్రారంభమై దాని పనులు కొనసాగుతున్నాయి. నెక్స్ట్ మూడవది తల్లికి వందనం మార్గదర్శకాలు విడుదల. తల్లికి వందనం అని ఆయన చెప్పారు కదా ఇంతకుముందు, అమ్మ ఒడి ఏదో పథకం పేరు మార్చి ఇంట్లో ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి ఆ పథకం ఇస్తానని చెప్పి దానికి తల్లికి వందనం అని పెట్టారు. దీని మీద కూడా వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు కానీ, సాక్షి న్యూస్ పేపర్ కానీ, జగన్మోహన్ రెడ్డి గారు కానీ దీని మీద రకరకాలుగా నెగిటివ్ ప్రచారం చేస్తూ వచ్చారు. లేదు ఇది అసలు లేదు, ఎగ్గొట్టడానికి ప్లాన్ చేస్తున్నారు, ఒక్కళ్ళకే ఇస్తారు, లేకపోతే రెండో ఇద్దరికి ఎవరు, ముగ్గురున్నా ఎవరు అని చెప్పి చేస్తూ ఉంటే దాన్ని పటాపంచలు చేస్తూ లోకేష్ గారు దీని మీద కొన్ని మార్గదర్శకాలు విడుదల చేస్తూ ఇది ఖచ్చితంగా అమలు అవుతుందని చెప్పారు. ఇది మూడవది. నాలుగవది, అమరావతి ఔటర్ రింగ్ రోడ్డుకి కేంద్రం అనుమతి ఇచ్చింది. ఇది కూడా చాలా ఇంపార్టెంట్ విషయం వచ్చిన 50 రోజుల్లోనే. ఔటర్ రింగ్ రోడ్డు వల్ల హైదరాబాద్ ఎంత అభివృద్ధి చెందిందో రెండు తెలుగు రాష్ట్రాల్లో అందరికీ తెలుసు, భారతదేశంలో చాలా మందికి తెలుసు. సో అలాగే ఇప్పుడు అమరావతికి ఔటర్ రింగ్ రోడ్ శాంక్షన్ అయ్యి దాని పనులు కూడా స్టార్ట్ అవడంతో ఆ ఏరియా మొత్తం రూపురేఖలు మారిపోనున్నాయి. రియల్ ఎస్టేట్ పుంజుకొని ఉంది, భూముల ధరలు పెరగనున్నాయి, మార్కెట్ వాల్యూ పెరగనుంది. సో చాలా మంచి ఫలితాలు అయితే దీనివల్ల రానున్నాయి.
ఇంకా ఐదవది, విజయవాడ తూర్పు బైపాస్కి కేంద్రం ఆమోదం. విజయవాడ తూర్పు బైపాస్ అంటే విజయవాడ ట్రాఫిక్ రద్దీకి చాలా, దానివల్ల చాలా ప్రాబ్లమ్స్ చాలా దశాబ్దాలుగా ఏర్పడి ఉన్నాయి. ఫ్లైఓవర్లు కట్టారు, దుర్గగుడి ఫ్లైఓవర్ కానీ బెంజ్ సర్కిల్ ఫ్లైఓవర్ కానీ వాటి వల్ల కూడా పెద్దగా ఫలితం లేదు. టోటల్గా సిటీని అవాయిడ్ చేస్తూ బయట నుంచి వెళ్ళే తూర్పు బైపాస్కి కేంద్రం ఆమోదం తెలిపింది. అంటే కేంద్ర రోడ్లు భవనాల శాఖ ఆధ్వర్యంలో అది నిర్మాణం జరుగుతుంది. ఇంకా ఆరవది, తెలంగాణలో విభజన సమస్యలపై ముందడుగు. అసలు ఇంతకుముందు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు చేయని పని ఆయన చాలాసార్లు 2-3 సార్లు ఆయన ఇక్కడికి భోజనాలకు రావడం, ఈయన అక్కడికి భోజనాలకు వెళ్ళడం, కేసీఆర్ గారు జగన్మోహన్ రెడ్డి గారు తప్ప ఆయన ఆంధ్రాకి సంబంధించిన ఆస్తులు కూడా కేసీఆర్ గారు అప్పగించేశారని ఇవన్నీ కూడా నడిచినాయి. కానీ అసలు ఏ సమస్య కూడా విభజన సమస్య వాళ్ళిద్దరూ కూర్చోలేదు, పరీక్షిద్దామని ట్రై చేయలేదు, అసలు చర్చలు కూడా ఆ టాపిక్ మీద కూర్చోలేదు. సో చంద్రబాబు నాయుడు గారు, రేవంత్ రెడ్డి గారు కలిసి విభజన సమస్యల మీద చర్చించడం, ఒక కమిటీని ఏదో ఏర్పాటు చేయడం, అవి మెల్లమెల్లగా పరిష్కారం దిశగా తీసుకెళ్లాలని నిర్ణయించడం అనేది ఒక మేజర్ పాజిటివ్ ముందడుగుది. నెక్స్ట్ ఏడవది, వృద్ధాప్య పింఛను, వితంతు పింఛను 4,000కు పెంచారు. చంద్రబాబు నాయుడు గారు మాట ఇచ్చినట్టుగానే 1000 రూపాయలు పెంచుతానన్నారు. అది కూడా ఆయన ఎప్పుడైతే మాట ఇచ్చారో ఆ 2 నెలలు కూడా కలిపి మొత్తం 7,000 జూలై 1వ తారీఖున వృద్ధాప్య వితంతు పింఛను పెంచిన అందరికీ కూడా అందించారు 4,000. నెక్స్ట్ ఎనిమిదవది, పోలవరం నిర్మాణం. పోలవరం కూడా సేమ్ అలాగే ఫస్ట్ ప్రియారిటీలో వెళ్ళి సందర్శించి అమరావతి కంటే ముందే పోలవరం ఇమ్మీడియట్గా ఏ స్టేజ్లో ఉందో పరిశీలించి అక్కడి నుంచి దాన్ని ఎలా ముందుకు తీసుకెళ్ళాలి ఏంటని చెప్పి డిస్కస్ చేసి అమెరికా నుంచి, కెనడా నుంచి అనుకుంటే కొంతమంది నిపుణులు కూడా రప్పించి దాన్ని ఎలా ముందుకు తీసుకెళ్ళాలి ఏంటని వాళ్ళతో సజెషన్స్ తీసుకుని నివేదికలు తీసుకుని దాన్ని ఇమ్మీడియట్గా నిర్మాణం ముందుకెళ్ళాలా దాన్ని ప్రారంభించారు. నెక్స్ట్ తొమ్మిదవది, భోగాపురం ఎయిర్పోర్ట్ పరిశీలించి, భోగాపురం ఎయిర్పోర్ట్ కూడా వెళ్ళారు ఆయన. ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ మన ఆంధ్రప్రదేశ్లో ఒక శంషాబాద్ ఎయిర్పోర్ట్ లాగా, ఒక చెన్నై ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ లాగా మనకి ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ లేదు. ప్రజెంట్ వైజాగ్లో ఎయిర్పోర్ట్ ఉంది, గన్నవరంలో ఉంది, ప్రజెంట్ ఇవే వాడుతున్నాం, కానీ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ లేదు. సో ఈ భోగాపురం ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ కోసం ఎప్పటి నుంచో ప్రతిపాదన ఉంది. అది జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ వచ్చిన తర్వాతే మళ్ళీ దాన్ని ఆల్రెడీ ఇంతకుముందు చేసిన దాన్నే మళ్ళీ ఆయన శంకుస్థాపనలు చేస్తూ ఉంటాడు, ఇలాంటివి కూడా చేశాడు, కానీ ముందుకెళ్ళలేదు. ఇప్పుడు భోగాపురం ఎయిర్పోర్ట్ పరిశీలించి 2026కి పూర్తి చేయాలని లక్ష్యం పెట్టుకున్నారు. అంటే చంద్రబాబు నాయుడు గారు అధికారంలో ఉండగానే దాన్ని పూర్తి చేయాలి. నెక్స్ట్ 10వది, రైతు బజార్లలో తక్కువ రేట్లకే బియ్యం, కందిపప్పు. ఎందుకంటే సామాన్య ప్రజలకు కూడా ఇప్పుడు వైట్ రేషన్ కార్డులు ఉన్న వాళ్ళకి రేషన్ ద్వారా వచ్చేవి కాకుండా సామాన్య ప్రజలు, మధ్యతరగతి ప్రజలు, దిగువ మధ్యతరగతి ప్రజలు కూడా కొన్ని నిత్యావసర వస్తువులు అందుబాటు ధరల్లో ఉండేలాగా ఈ పథకాన్ని రైతు బజార్లలో తక్కువ రేట్లకే బియ్యం, కందిపప్పు దొరికేలా స్టార్ట్ చేస్తున్నారు. నెక్స్ట్ ఇంకా ఇది జరగబోయేది అనుకోండి, కానీ ఆల్రెడీ దీని మీద డెసిషన్ తీసుకున్నారు కాబట్టి ఆగస్టు 15 నుంచి 183 అన్నా క్యాంటీన్లు మొదటి విడతగా ప్రారంభిస్తున్నారు. ఇది చాలా శుభసూచకం. ఎందుకంటే 5 రూపాయలకే కడుపు నిండేలా అన్నం పెట్టే అన్నా క్యాంటీన్ని జగన్మోహన్ రెడ్డి గారు రాగానే మూసేశారు. ఆయన పేరు వాళ్ళ నాన్నగారి పేరు పెట్టుకుని మళ్ళీ దాన్ని కంటిన్యూ చేస్తే బాగానే ఉండేది. కానీ ఎందుకో ఆయనకి చంద్రబాబు నాయుడు గారు చేసేది ఏది కూడా ఆయనకి ఇష్టం ఉండదు. దాన్ని మధ్యలో ఆపేస్తారు, కొత్తది ఏదైనా మొదలు పెడతారు. అలాగే రాజధాని కావచ్చు, పోలవరం కావచ్చు, ఏదైనా కావచ్చు. నెక్స్ట్ 12, దివ్యాంగుల పెన్షన్ రెట్టింపు. ఇది హ్యాండిక్యాప్డ్ పీపుల్ పెన్షన్ కూడా ఏకంగా 3,000 నుంచి 6,000 డబల్ చేశారు. ఇది కూడా ఆయన ఎన్నికల్లో హామీ ఇచ్చారు. సేమ్ దీన్ని కూడా అలాగే డబల్ చేసి జూలై 1వ తారీఖున వాళ్ళకి అందజేశారు. నెక్స్ట్ 13, పట్టిసీమ మొదలుపెట్టి కృష్ణా డెల్టాకి నీరు విడుదల చేశారు. ఇంతకుముందు కూడా ఆయన పట్టిసీమ అనే కొత్త ప్రాజెక్ట్ తలపెట్టి పోలవరం పూర్తయ్యేలోపు దాని ద్వారా రాయలసీమకి అటు వైజాగ్ సైడ్ నీరు ఇచ్చే అవకాశం ఉంటుందేమో అని పరిశీలించారు. మెయిన్ ఇటువైపు రాయలసీమకి దాన్ని కృష్ణాతో అనుసంధానం చేయడానికి. సో ఇప్పుడు పట్టిసీమ మళ్ళీ మొదలుపెట్టి కృష్ణా డెల్టాకి నీరు విడుదల చేశారు రైట్ సైడ్ నుంచి. నెక్స్ట్ 14, ప్రభుత్వ ఉద్యోగులకు 1వ తేదీనే జీతాలు. ఇది చాలా బిగ్ అచీవ్మెంట్ అండి. జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన తర్వాత అసలు స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి ప్రభుత్వ ఉద్యోగులకి ఎప్పుడు 1వ తారీఖున జీతాలు వస్తానే ఉండేవి మ్యాక్సిమం. నాకు తెలిసి ఎప్పుడో కొన్ని సందర్భాల్లో ఏదైనా కారణాలు మిస్ అయి ఉండొచ్చు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత 1వ తారీఖు జీతాలు అనేది అసలు చాలా అగమ్య గోచరం, త్రిశంకు స్వర్గం, ఆ టైపులో ఇంకా రకరకాల నెగిటివ్ వర్డ్స్తో అలా తయారైంది అది. సో ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు రాగానే జూలై 1వ తారీఖున పింఛన్లతో పాటు దానికి ముందే 1వ తారీఖున వాళ్ళందరికీ ప్రభుత్వ ఉద్యోగులందరికీ 1వ తారీఖున జీతాలు పడిపోయినాయి. అవన్నీ అదంతా కూడా చాలా శుభవార్త, శుభసూచకం వాళ్ళకి. నెక్స్ట్ 15, 5 ఏళ్ల తర్వాత పలాసకి సాగునీరు ఇచ్చారు. 5 ఏళ్ల తర్వాత అంట పలాసకి, శ్రీకాకుళం అక్కడ పలాస ఒరిస్సా బార్డర్, పలాస జిల్లా అనుకుంటే శ్రీకాకుళం జిల్లాలోకి వస్తుంది. అక్కడ ఆ ఏరియాకి 5 సంవత్సరాల తర్వాత సాగునీరు ఇచ్చారండి జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత. నెక్స్ట్ 16, జగన్ బొమ్మతో ఉన్న పాసు పుస్తకాల స్థానంలో రాజముద్రలో పాసు పుస్తకాలు. తెలుసు కదా, ఈయన అసలు భూమి ఉన్నంత వరకు నా బొమ్మలు కానీ నా పేరు కానీ ఉండాలని చెప్పి ఎప్పుడో తాత ముత్తాతల కాలం నుంచి అసలు భూమి ఏర్పడినప్పటి నుంచి ఉన్న భూమి మీద దాన్ని కొనుక్కొని ఎవరి పొలాల్లో వాళ్ళు ఎవరి స్థలాల్లో వాళ్ళు ఉంటున్న సందర్భంలో వాళ్ళ హద్దుల్లో జగన్మోహన్ రెడ్డి గారి బొమ్మతో కోట్లు ఖర్చు పెట్టి, నాకు తెలిసి ఇది 700 కోట్లు 400 కోట్లు అన్నారు, ఇది 700 కోట్లు అనుకుంటా, ఆయన బొమ్మలతో సరిహద్దు రాళ్ళు వేయడమే కాకుండా పాసు పుస్తకాల మీద కూడా ఆయన ఫోటో వేసేసుకున్నాడు. ఎందుకంటే ఆయన ఫిక్స్ అయిపోయాడు, అసలు ఎట్టి పరిస్థితుల్లో నేను ఉన్నంత వరకు నేనే సీఎం, ఈ రాష్ట్రం నాదే, ఇది ఈ రాష్ట్రం నా జాగీర్ అని ఫిక్స్ అయిపోయి ఆయన బొమ్మలు వేసేసుకున్నాడు. ఇప్పుడు ఆ పాసు పుస్తకాల స్థానంలో రాజముద్రతో, అంటే గవర్నమెంట్ సీల్ మాత్రమే ఉంటుంది, ఓన్లీ గవర్నమెంట్ అనేది శాశ్వతం, పార్టీలు వ్యక్తులు ప్రభుత్వాలు శాశ్వతం కాదు. సో గవర్నమెంట్ సీల్తో పాసు పుస్తకాలు ఇస్తున్నారు ఇప్పుడు. నెక్స్ట్ 17, స్కిల్ సెన్సెస్ కసరత్తు ప్రారంభం. స్కిల్ కుంభకోణం అని చెప్పి దీంట్లోనే జగన్మోహన్ రెడ్డి గారు, నారా చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేయించారు స్కిల్ కుంభకోణం అని. అయినా కానీ నేను భయపడకుండా స్కిల్ పెంచడమే కాకుండా స్కిల్ సెన్సెస్ అంటే ఎవరికి ఏ స్కిల్ ఉంది, అసలు రాష్ట్రంలో నిపుణులు ఎంతమంది ఉన్నారు, ఏ ఏ దాంట్లో ఉన్నారు, అసలు ఎవరు ఏ ఏ విభాగంలో ఏ పని చేయడానికి అర్హులు అవుతారు, ఎవరు ఏం చేయగలరు, ఏంటి ఇదంతా స్కిల్స్. ఆ స్కిల్ సెన్సెస్ చేయాలని చెప్పి అసలు దేశంలోనే మొట్టమొదటిసారి నేను అనుకుంటున్నాను బహుశా. దానికి శ్రీకారం చుట్టారు, కసరత్తు ప్రారంభించారు. నెక్స్ట్ ఏంటంటే ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు చేశారు. అసలు జగన్మోహన్ రెడ్డి గారు ఓడిపోవడానికి లాస్ట్ మూమెంట్లో ఎక్కువ ఇంపాక్ట్ చూపించింది ఇదే ల్యాండ్ టైటిలింగ్ యాక్టే. సో దీన్ని రద్దు చేయడానికి డిసైడ్ అయ్యారు. ఇది హామీల్లో కూడా ఉంటుంది, దీని మీద సంతకం చేశారు ఆల్రెడీ, ఇది ఇంప్లిమెంట్ అవుతుంది. ఇది రాజ్యసభ, ఇది మన లెజిస్లేటివ్ కౌన్సిల్లో బిల్లు కూడా ఆమోదం పొందింది. జగన్మోహన్ రెడ్డి గారు ఢిల్లీలో ధర్నా చేస్తున్నారు. నెక్స్ట్ 48 గంటల్లోపే అత్యాచారం చేసిన నిందితుల లోపల అరెస్ట్ చేశారు. ఇది కూడా చెప్పుకోదగ్గ విషయమే అండి. అనిత గారు హోమ్ మినిస్టర్గా చాలా బాగా పనిచేస్తున్నారు. ఆవిడకి ఆ విభాగం పని తప్ప ఇంకేం లేనట్టుగా రోజు రివ్యూలు చాలా కంట్రోల్తో ఆ విభాగాన్ని చూసుకుంటున్నారు. జగన్మోహన్ రెడ్డి గారి టైంలో ఆయనకి ఇంటికి కూతవేటు దూరంలోనే అత్యాచారం జరిగింది ఫ్యామిలీతో ఉన్నప్పుడు ఎవరో యువకులు వచ్చంటే అప్పుడు హోంమంత్రి మరి తానేటి వనిత గారు, సుచరిత గారు కానీ తానేటి వనిత గారు ఏమో లేదు, వాళ్ళు రేప్ చేయడానికి రాలేదు, వాళ్ళు ఏదో చిన్నగా వాళ్ళని కొట్టి దొంగతనం చేద్దాం అనుకున్నారు, అనుకోకుండా మధ్య మధ్యలో రేప్ చేసేసారు అంది ఆవిడ. అలా మాట్లాడేవారు. అలాంటి స్థానంలో హోంమంత్రిగా వచ్చిన అనిత గారు చాలా బాగా పనిచేస్తున్నారు. 24 గంటల్లోనే ఒక అత్యాచారం కేసులో నిందితుల్ని అరెస్ట్ చేశారు. అది చాలా శుభ పరిణామం. నెక్స్ట్ రాజధానిలో XLRI విద్యా సంస్థ, ఇదొకటి. నెక్స్ట్ 21, 5 ఏళ్ల తర్వాత పిఠాపురానికి పురుషోత్తపట్నం నీళ్ళంట. ఇది కూడా సేమ్ పలాసకి నీళ్ళు అలా సాగునీరు ఇచ్చారో అలాగా 5 ఏళ్ల నుంచి పిఠాపురానికి ఈ వాటర్ రాలేదంట. పురుషోత్తపట్నం నుంచి పిఠాపురానికి 5 years తర్వాత వాటర్ ఇస్తున్నారు, వాటర్ ఇచ్చారు. నెక్స్ట్ ఒక్క వాట్సాప్ కాల్తో 25 మంది దివ్యాంగ విద్యార్థులకు అండగా లోకేష్. ఇది కూడా చాలా సెన్సేషన్ న్యూస్ అయింది. వాళ్ళు ఏదో వాట్సాప్లో మెసేజ్ పెడితే వెంటనే లోకేష్ గారు వెంటనే రెస్పాండ్ అయ్యి 25 మంది దివ్యాంగ విద్యార్థులకి ఆ యూనివర్సిటీలో అడ్మిషన్స్ అయ్యి ఓకే వాళ్ళు చదువుకునేలాగా చేశారు. చాలా బాగా చేశారు ఇది. నెక్స్ట్ 23వది గంజాయి డ్రగ్స్ కట్టడికి చర్యలు. ఇది కూడా సీరియస్గా, చాలా సీరియస్గా తీసుకున్నారు హోంమంత్రి అనిత గారు కానీ చంద్రబాబు నాయుడు గారు కానీ. ఎందుకంటే ఇది చాలా దారుణంగా ఉంది ఆంధ్రప్రదేశ్ పరిస్థితి ఈ విషయంలో మాత్రం. నెక్స్ట్ 24 ఉచిత ఇసుక కేవలం లోడింగ్ ట్రాన్స్పోర్ట్ ఛార్జీలకే. మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు తన మార్కుతో అంతకుముందు ఏదైతే చేశారో అది ఈ ఇసుక సామాన్య ప్రజానీకానికి అందరికీ కూడా ఉచితంగా ఇసుక, లోడింగ్ ఛార్జీలు ట్రాన్స్పోర్ట్ ఛార్జీలు మాత్రం పెట్టుకుంటే చాలు. నెక్స్ట్ 25 తిరుమల ప్రక్షాళన ప్రారంభం. తిరుమలని ఎంత దారుణంగా భ్రష్టు పట్టించారో తెలుసు, వెంటనే తిరుమల ప్రక్షాళన కూడా ప్రారంభమైంది. నెక్స్ట్ 26 ఏపీలో 60,000 కోట్లు పెట్టుబడి పెడుతున్న బీపీసీఎల్. ఇది కూడా చాలా సెన్సేషన్, వచ్చిన నెలల్లోపే జరిగింది. ఇది భారత్ పెట్రోలియం కార్పొరేషన్ లిమిటెడ్ 60,000 కోట్లు పెట్టుబడి పెడుతూ బందర్ దగ్గర అనుకుంటా ఒక రిఫైనరీ ఏర్పాటు చేయనుంది. కొన్ని వేల మందికి, దగ్గర దగ్గర 10,000 మందికి ప్రత్యేకంగా ఉద్యోగాలు వస్తాయని అంటున్నారు. నెక్స్ట్ ఇంటర్ స్టూడెంట్కి కూడా ఉచితంగా పాఠ్య పుస్తకాలు. 10th వరకు మామూలుగా గవర్నమెంట్ ఎప్పటి నుంచో ఇస్తూనే ఉంది, ఇప్పుడు ఇంటర్ కూడా ఫ్రీగా ఉచిత పాఠ్య పుస్తకాలు ఇవ్వబోతున్నారు, ఇచ్చారు ఆల్రెడీ. 28 ప్రభుత్వ ఉద్యోగుల ద్వారా ఇంటి వద్ద పెన్షన్ల పంపిణీ. అసలు వాలంటీర్లు లేకపోతే ఏ పని జరగదు అని క్రియేట్ చేసిన వైసీపీ ప్రభుత్వానికి గుర్తొచ్చేలా జూలై 1 కావచ్చు, నిన్న ఆగస్టు 1 కావచ్చు, సక్సెస్ఫుల్గా ఇంటి దగ్గరికి వెళ్ళి సీఎం గారితో సహా ఎమ్మెల్యేలతో సహా మంత్రులతో సహా అందరూ ప్రత్యక్షంగా వాళ్ళ వాళ్ళ నియోజకవర్గాల్లో పాల్గొని ప్రభుత్వ ఉద్యోగుల ద్వారా ఇంటి వద్దకే పెన్షన్ పంపిణీ చేశారు. రెండో నెల కూడా 1వ తారీఖున. ఇది చాలా హైలైట్ విషయం. నెక్స్ట్ 29ది కేంద్ర బడ్జెట్లో రాష్ట్రానికి వరాల జల్లు. తెలుసు కదా, ఒక 50,000 కోట్ల దాకా, 15,000 కోట్లు ఏమో రాజధానికి, మొత్తం మీద 50,000 కోట్ల దాకా బడ్జెట్లో పెట్టి అనౌన్స్ చేసి కేంద్రం నుంచి మనకి ఇది రాబోతున్న బెనిఫిట్. నెక్స్ట్ 30వ రెండవ నెల కూడా 1వ తారీఖునే జీతాలు పెన్షన్లు పంపిణీ. ఇది కూడా జీతాలు కూడా మళ్ళీ 1వ తారీఖున ఇచ్చారు రెండో నెల కూడా, ఇది సూపర్. నెక్స్ట్ మద్యం కుంభకోణంపై శ్వేతపత్రం. ఇది కూడా అచీవ్మెంటే అండి. ఎందుకంటే ఇంతకుముందు చాలా దారుణం దారుణం బీభత్సాలు జరిగినప్పుడు దాన్ని బయట పెట్టడం కూడా ఒక అచీవ్మెంటే. అందువల్ల నేను వీటి శ్వేతపత్రాలు కూడా నేను అచీవ్మెంట్స్ అనుకుంటున్నాను. ఎందుకంటే అవన్నీ క్షుణ్ణంగా పరిశీలించి పరిశోధించి వాస్తవాన్ని చెప్పి అప్పుడు అక్కడి నుంచి ఫ్రెష్గా జర్నీ స్టార్ట్ చేయాలి, మామూలు విషయం కాదండి. సో మద్యం కుంభకోణంపై శ్వేతపత్రం. నెక్స్ట్ రాష్ట్ర ఆర్థిక పరిస్థితిపై శ్వేతపత్రం. నెక్స్ట్ శాంతి భద్రతలపై శ్వేతపత్రం. నెక్స్ట్ అమరావతిపై శ్వేతపత్రం. నెక్స్ట్ పోలవరంపై శ్వేతపత్రం. ఇవన్నీ కూడా అచీవ్మెంట్సే నా దృష్టిలో ఖచ్చితంగా. నెక్స్ట్ ఆగస్టు 15 నుంచి మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం. ఇది ఆల్రెడీ డిసైడ్ అయిపోయింది, నేను చెప్తున్నాను త్వరలో, ఎందుకంటే మొదలవబోతుంది కాబట్టి ఇంకొక 15 రోజుల్లో. సో నేను కొన్ని ఇంకా మిస్ అయ్యి ఉంటానండి, కానీ 50 రోజులకి 50 చెప్పుకోదగ్గ విషయాలు ఉన్నాయండి గవర్నమెంట్లో ఖచ్చితంగా. ఇలాగే 100 రోజులు కూడా ఉంటాయి. నేను మళ్ళీ 100 రోజులు కంప్లీట్ అయినప్పుడు కూడా ఒక వీడియో చేద్దాం అనుకుంటున్నాను. సో ఇది ప్రభుత్వం ఏదైనా చేయాలి పాజిటివ్గా అనుకుంటే, స్పందించాలి అనుకుంటే ఇలా ఉంటుంది. ఖచ్చితంగా 50 డేస్ నెగిటివ్స్ ఉంటాయండి ఎక్కడైనా కూడా. ఇసుకలో కూడా అక్కడక్కడ ఎమ్మెల్యేలు కొంతమంది డబ్బులు కక్కుర్తిపడేవాళ్ళు, అవినీతి జరుగుతూనే ఉంటుంది. అలా చిన్న అరకొర అరకొర జరుగుతూనే ఉంటాయి. కానీ పాజిటివ్ వే ఎక్కువ ఉండాలి ఎప్పుడైనా కానీ. సో ఖచ్చితంగా ఈ గవర్నమెంట్లో ఈ 50 రోజులకి చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో ఎక్కువ మంచి జరిగింది. ఇవన్నీ నేను ఖచ్చితంగా చెప్పగలను, ఇవన్నీ నిజాలు. ఉంటానండి, బాయ్.